Hello everyone, welcome back to my channel. మీలో ఎవరైనా కొత్తగా మా వీడియోని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుందన్నమాట. మేము ఈరోజు శివరాత్రి కాబట్టి మాకు దగ్గరలో ట్వంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్న మేళ్ళచెరువు అయితే వెళ్తున్నాము. మేము వెళ్తున్నప్పుడు స్టార్టింగ్లో ప్రభలు అయితే వెళ్తున్నాయన్నమాట. ఫస్ట్ ఫస్ట్ ఇక్కడ వచ్చేసి పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంటుంది. మేళ్ళచెరువులో స్వయంగా శ్రీ శంభులింగేశ్వర స్వామి అయితే వెలిసారు. నేను ఎప్పుడు కూడా టెంపుల్కి వెళ్ళలేదు, వెళ్ళటం అయితే ఫస్ట్ టైము. ఇక్కడికి వచ్చి మేము సెవెన్ ఇయర్స్ అవుతుంది. ఈ సెవెన్ ఇయర్స్లో కూడా టూ టైమ్స్ అయితే నైట్ టైం వెళ్ళాం పిల్లల్ని తీసుకుని. అది కూడా పిల్లల కోసం పర్టికులర్గా పిల్లలకి ఆ టాయ్స్ అవన్నీ చూపించడం కోసం అయితే వెళ్ళాము. ఇంక ఈరోజు డే టైంలోనే వెళ్తున్నాం, ఎందుకంటే నైట్ అయితే చాలా ట్రాఫిక్ ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంకా డే టైంలో వెళ్ళాం కాబట్టి ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి పిల్లలకి వాటర్ మిలాన్ అయితే తినిపిస్తున్నాము. వాటర్ కంపల్సరీ కూడా తీసుకుని వెళ్ళాలి. మేము వాటర్ బాటిల్ కూడా తీసుకెళ్ళలేదు. ఇంకా ఇక్కడికి వచ్చేసి one or two kilometres distance నుంచి అన్నీ కూడా టాయ్స్ ఇవన్నీ కూడా సెట్ చేసేసుకున్నారు. ఇక్కడ చూడండి అన్నీ చూపిస్తూ ఉన్నారనమాట. ఇక్కడ వచ్చేసి మేమైతే టెంపుల్కి ఒక వన్ కిలోమీటర్ నుంచి నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. స్కూటీ అయితే పార్క్ చేసేసాము. మేము స్కూటీలోనే వెళ్ళాము. ఇంక ఇక్కడ నడుచుకుంటూ వెళ్తున్నాం టెంపుల్ దగ్గరికి. ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే మా పిల్లలిద్దరూ కూడా ఇలా ముందు వెళ్తున్నారు. మా మోక్ష ఏమో నా పక్కన అయితే వస్తుంది. బొమ్మలు అయితే చాలా బాగున్నాయి, కానీ ఏవి కొన్నా కూడా పిల్లలు అయితే ఉంచరు. ఈ టెడ్డీ బేర్స్ మాత్రం కొంచెం షోగా ఇంట్లో పెట్టుకుంటే లుక్ ఉంటుంది. కానీ చిన్న చిన్న ప్లాస్టిక్ ఐటమ్స్ ఏవి కొన్నా కూడా పిల్లలు ఒకటి రెండు రోజుల్లో పాడు చేసేస్తారు. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయన్నమాట. నేనైతే ఇట్లా తిరునాళ్ళలో అయితే ఏవి కూడా కొనను. ఓన్లీ పిల్లలకి బొమ్మలు తప్ప ఏమి ఈ హ్యాండ్ బ్యాగ్స్ ఇలాంటి ఐటమ్స్ అనేది కొనను అనమాట. ఎందుకంటే అవి తొందరగా పాడైపోతూ ఉంటాయి. ఇంక మా నాని వాళ్ళ డాడీతో కలిసి మా వాళ్ళ తమ్ముడితో కలిసి వెళ్తున్న క్యూ చూస్తే నేనైతే షాక్ అయిపోయాను. స్టార్టింగ్ నుంచి వన్ కిలోమీటర్ వరకు ఉంది క్యూ. అందుకని చెప్పేసి మేము ఇక్కడ ప్రత్యేక దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాము. ఒక టికెట్ తీసుకుని, ఫ్యామిలీకి కూడా ఒకటే టికెట్ అంట. ఇంక మాకు ఫస్ట్ టైం కాబట్టి ఇలా టికెట్ అయితే తీసుకుని క్యూలో అయితే నిలబడ్డాం. ఆల్మోస్ట్ వన్ అవర్ అయితే లైన్లో నిలబడ్డాము. క్యూ లైన్ చూసినా అలానే ఉంది, ఉచిత దర్శనం చూసినా అలానే ఉంది, ఎక్కడ చూసినా కూడా చాలా రష్గా ఉంది. ఇంకా ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ చూడండి బోర్డులో కనిపిస్తుంది శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి వారి ఆలయం అని చెప్పేసి. నేను ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నా కాబట్టి టెంపుల్ని నాకైతే చాలా కొత్తగా అనిపించింది, ఎప్పుడు రాలేదు కాబట్టి. క్యూ అయితే అస్సలు కదలట్లేదు. అసలు ఇక్కడైతే నిలబడి నిలబడి కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి. ఇంకా దేవుడి దర్శనం చేసుకోవాలంటే ఆ మాత్రం ఓపిక ఉండాలి కదా. ఇంకా ఫైనల్గా లోపలికైతే వచ్చేసాము. ఇంకా టెంపుల్ లోపలికి వచ్చేసరికి వన్ థర్టీ అయిపోయింది. ఇది మెయిన్ టెంపుల్ అనమాట. ఇక్కడ చూస్తే అసలు మనకి ఎక్కడైనా కానీ శివాలయాల్లో కంపల్సరీ ఓన్లీ లింగం మాత్రమే ఉంటుంది, ఏ రూపాలు ఉండవు. ఇక్కడ కూడా మేము వెళ్ళే టైంకి అభిషేకం చేస్తున్నారు లింగానికి. చూడండి, చాలా ప్లెయిన్గా ఎటువంటి అలంకారం లేకుండా అయితే లింగ రూపం అయితే ఉంది. చూస్తున్నారు కదా మీరు, ఇంత క్లియర్గా అయితే తీయలేకపోయాను, తీ కుదిరినంత వరకు అయితే తీసాను. ఇదైతే టెంపుల్ సరౌండింగ్స్ అనమాట. ఇక్కడ ఓం నమ శివాయ అనేది మెయిన్ టెంపుల్. ఇంకా బయటకు వచ్చి చూస్తే ఇంక ఇక్కడ అయితే కొబ్బరికాయలు కొడుతున్నారు. ఇంక మా అబ్బాయి లైన్లో చాలా మంది ఉన్నారని ఇంక దీని మీద అయితే ఎక్కేసేసాడు. ఇటు బయట సైడ్కి రాగానే ఇష్ట కామేశ్వరి ఆలయం అయితే ఉంది. అసలు నాకైతే చాలా కోపం వచ్చింది అయ్యగారిని చూస్తే, ఎందుకంటే శతకోపం పెట్టమంటే ఓన్లీ కానుకేసిన వారికి మాత్రమే పెడుతున్నారు. ఇంక నేను కోపంతో ఇంకా బయటకు వచ్చేసాను, ఇంత కమర్షియల్గా తయారయ్యారు ఏంటి అని చెప్పేసి. ఇంకా బయటకు వచ్చి చూస్తే ఒక స్టాచ్యూ ఉంది, శివ స్టాచ్యూ. ఇక్కడ వచ్చేసి శివయ్యతో సెల్ఫీ అని అక్కడైతే పెట్టారు. అక్కడైతే ఎంతసేపు చూసినా కూడా వాళ్ళు కదలట్లేదు. ఇంక అందుకని చెప్పి మా మోక్షాన్ని జస్ట్ ఒక చిన్న వీడియో అయితే తీసుకుని ఇంక మేమైతే వచ్చేసామన్నమాట. స్టాచ్యూ అయితే చాలా బాగుంది, చూస్తున్నారు కదా మీరు వీడియోలో. ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ నవగ్రహాలు ఉన్నాయన్నమాట. ఇంకా రాహువు కేతువు, మనకి ఏదైనా కుటుంబంలో సమస్యలు ఉంటే ఈ రాహుకేతువుల వల్లే సమస్యలు వస్తాయని నాకైతే రీసెంట్గానే తెలిసింది. మన సత్యనారాయణ స్వామి పూజకైతే వెళ్ళాం కదా, అక్కడ అయ్యగారు అయితే వివరించారనమాట మనకు ఉండే నవగ్రహాల్లో ఏ గ్రహం వల్ల ఎలాంటి ప్రభావం ఉంటుంది అని చెప్పేసి నాకు అయ్యగారు అయితే వివరించారు. పూజలో వివరిస్తుంటే నేను విన్నాను అనమాట. ఇక్కడ చెట్టుకొచ్చేసి అన్నీ కూడా మంగళసూత్రాలు కట్టి ఉన్నాయి, ఎందుకు అర్థం కాలేదు. ఇంక ఇక్కడ మేము బయటకు అయితే వచ్చేసాము. బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ జగన్నాథ స్వామి ఆలయం అయితే ఉంది. ఇక్కడ ఇంకా బయట సైడ్ వచ్చేసరికి కొంచెం ఒక రెండు మూడు టెంపుల్స్ అయితే ఉన్నాయి. ఇంక బొట్టు పెట్టుకుని లోపలికి వెళ్ళి ఇక్కడ జగన్నాథ స్వామి దర్శనం అయితే చేసుకున్నాము. చేసుకున్న తర్వాత గంగమ్మ తల్లి దేవాలయం అయితే ఉంది. ఇంక ఈ గంగమ్మ తల్లి దగ్గరకు కూడా వెళ్ళి మేమైతే దర్శనం చేసుకుని వచ్చేసామన్నమాట. ఇక్కడ కూడా చూడండి, ఎక్కడైనా కూడా శివాలయాల్లో మాత్రం క్లీన్నెస్ అనేది ఉండదు. నేను ఎప్పుడు గమనిస్తూ ఉంటాను, ఎందుకో తెలీదు. ఇంక బయటకు వచ్చేసిన తర్వాత పిల్లలు, మా వాడైతే వాచ్ వాచ్ అని మమ్మల్ని చంపేస్తున్నాడు. సో అందుకని చెప్పేసి వాడికి ఒక చిన్న వాచ్ అయితే తీసుకున్నాము. అవి ఎన్ని రోజులు ఉండవు కానీ వాళ్ళ సరదా కోసం అనమాట. మా అబ్బాయికి ఫైనల్గా వాచ్ అయితే నచ్చింది. మళ్ళీ మేము ఈవినింగ్ తిరిగి వెళ్ళామండి. ఇది నైట్ టైము సెవెన్ థర్టీకి అయితే వెళ్ళాం. పగలైతే ఏవి కూడా జైంట్ వీల్స్ అవి ఏమీ ఉండవు. ఇంకా వాళ్ళు ఎప్పుడు ఎండలో స్టార్ట్ చేయలేదనమాట, ఇంకా సెట్ చేసుకుంటూ ఉన్నారు మార్నింగ్. అందుకని చెప్పేసి దర్శనం చేసేసుకొని ఇంకా పక్కనే ఉన్న మా తమ్ముడు వాళ్ళ అత్తగారి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళి ఇంకా అక్కడ ఒక టూ త్రీ అవర్స్ ఉన్నామన్నమాట. ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు ఉండి వాళ్ళతో కలిసి మేము లో ఇంకా తిరణాలకైతే వచ్చాము. అప్పుడే స్టార్ట్ అవుతున్నాయి, ఇంకా ఏవి కూడా తిరగట్లేదు. ఇక్కడ వచ్చేసి ఇంక మా పిల్లలందరూ కూడా మిక్కీ మౌస్ ఆడుకుంటాము అని చెప్పారు. ఇంక ఇక్కడ ఉన్న చూడండి జైంట్ వీల్ కూడా తిరగట్లేదు, బ్రేక్ డ్యాన్స్ ఒక్కటే అక్కడ తిరుగుతుంది. ఇంక మా నాని అయితే నేను మిక్కీ మౌస్ మిక్కీ మౌస్ అంటుంది. ఇంకా ఫైనల్గా పిల్లలు ముగ్గురు ఉన్నారు కాబట్టి వాళ్ళకి నచ్చినవే ఆడిపించాలని చెప్పేసి ఇంక మేము మిక్కీ మౌస్కి టికెట్స్ అయితే తీసుకున్నాము.
ఇంకా అక్కడ బ్రేక్ డౌన్ బ్రేక్ డ్యాన్స్ అయితే స్టార్ట్ అయిపోయింది. నేను ఎప్పుడు కూడా ఒక జెయింట్ వీల్ అయితే ఎక్కుతాను, ఈసారి అది కూడా ఎక్కలేదు. ఎందుకంటే చాలా అంటే చాలా క్యూ ఉంది, ప్లస్ వెయిటింగ్లో ఉన్నారు అందరూ కూడా. ఇంకా అంత ఇంట్రెస్ట్ చూపించలేదు నేను ఈసారి. ఇంకా పిల్లలు మాత్రం ఉందాము స్పెండ్ చేద్దాం అన్నారు, కానీ ఇంక వాళ్ళు ఆడుకున్నారు కదా అని చెప్పేసి ఇంక వాళ్ళని ముగ్గురిని కూడా ఆడిపిచ్చేసేసుకుని ఇంక మేమైతే ఇంకా ఇంటికి రిటర్న్ అయిపోయాము. చాలా ఎర్లీగా బయలుదేరాము, అయినా కానీ అస్సలు ఇక్కడ చూడండి మా తమ్ముడు వాళ్ళ పాప అయితే ఇలాగా ఒక బెలూన్ అయితే తీసుకుంది. ఇంకా దాన్ని సెట్ చేయడంలోనే వాడికి టైం సరిపోయింది. మా పిల్లలు అయితే ఇంకా మిక్కీ మౌస్ అయితే ఎక్కేస్తున్నారు. మా అబ్బాయి అయితే ఎంత ఫుల్గా ఆడుకుంటున్నాడు, అసలు ఎంత స్పీడ్గా ఆడుకుంటున్నాడో. ప్లే టైంకి వచ్చేసరికి పిల్లలు ఎవరైనా కూడా చాలా హుషారుగా ఆడుకుంటూ ఉంటారు. అసలు ఈరోజు మా వాడైతే అసలు రివర్స్లో ఆడుకుంటున్నాడు. ఇటు నుంచి ఎక్కాల్సింది వాడు జారే వైపు నుంచే పైకి ఎక్కుతున్నాడు. వాడిని చూసి నేను షాక్ అయ్యి చూడండి అక్కడ ఆరెంజ్ కలర్ ర్యాంప్ ఉంది కదా, ఆ ర్యాంప్ మీద నుంచి ఎక్కుతున్నాడు. అసలు ఎంత హుషారుగా ఉన్నాడంటే అంత హుషారుగా ఉన్నాడు. మళ్ళీ ఇదే హుషారు అసలు మళ్ళీ స్కూల్లో చూపించాడు. చాలా అంటే చాలా డీసెంట్గా ఉంటాడనమాట. వాడు వచ్చేసరికి ఇంత సైలెంట్గా ఉంటాడు అనుకుంటాడు, బయట చూస్తే మాత్రం ఇంత అల్లరి చేస్తూ ఉంటాడు. ఇంకెప్పుడు కూడా చేయరు కదా, ఇంక ఇట్లాంటి టైంలోనే కదా పిల్లలంటే వాళ్ళు ఆడుకునేదే అల్లరి చేయడానికి కదా. ఇంక మా నాన్న చూడి చిన్న పిల్లలాగే చేస్తుంది అనమాట. ఇంక ఇక్కడ ఇంక వాళ్ళు ఇదొక్కటే పాపం ఆడుకున్నారు, ఇంకేది కూడా ఆడుకోలేదు. ఇంక అది కూడా ఒక టెన్ మినిట్స్ మాత్రమే. వాడు చూడండి ఎక్కడి నుంచి అక్కడ డొల్లాడు. ఇంక పిల్లలు ముగ్గురు పిల్లలు ముగ్గురు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఓన్లీ టెన్ మినిట్సే కదా. ఇంకా మేము తర్వాత ఇంకా వేరే జెయింట్ వీల్ అవన్నీ ఆడుకుందాం కానీ కుదరలేదు. ఇక్కడ వచ్చేసి బాల్స్ వాడారు. ఇంక ఇదంతా కూడా ఏదో జస్ట్ టైం పాస్ తప్ప అలాంటి గిఫ్ట్స్ ఏదో లక్ ఉంటే వస్తాయి. మా వాళ్ళకి ఇంక ఈ ప్లేట్ అయితే వచ్చింది. ఇంక ఫైనల్గా అయితే జెయింట్ వీల్ ఎక్కుదామని అయితే చూస్తున్నాము, కానీ చాలా అంటే చాలా క్యూ ఉంది. ఇంకా సరేలే అని చెప్పేసి ఏది చూసినా కూడా అంతే ఉంది. ఇంకా ఫస్ట్ డే కాబట్టి చాలా రష్ ఉందన్నమాట. ఇంకా మాకు అవన్నీ వద్దని చెప్పేసి ఇంక బయటకు అయితే వచ్చి చిన్న చిన్న ఒక పిగ్గీ హౌస్ అయితే కొన్నాము. ఇక్కడ వచ్చేసి చూడండి చూపిస్తున్నాడు. ఇక్కడ ఫైనల్గా వచ్చేసి ఒక చెరుకు గడ అయితే తీసుకున్నాం. తిరునాళ్ళకి వెళ్ళిన వాళ్ళు కంపల్సరీ కూడా చెరుకులు అయితే కంపల్సరీ కొనుక్కుంటారు. ఇక్కడ అయితే మేము తీసుకున్న చెరుకులోనే ముగ్గురికి కూడా ఒకటేని మూడు పార్ట్లుగా డివైడ్ చేసి పిల్లలకి అయితే ఇచ్చేసాం. మా వాళ్ళైతే తినడం స్టార్ట్ చేశాడు. ఇంకా ఫైనల్గా అయితే స్టార్ట్ అయిపోయాము. చూడండి జనాలు దేనికోసం వస్తున్నారో అర్థం కావట్లేదు. దేవుడి మీద భక్తితో అయితే కాదు, అక్కడ వేసే రికార్డింగ్ డ్యాన్సుల కోసం అయితే ఎగబడి ఎగబడి మరీ వస్తున్నారు. అసలు చూడండి పోయినంత పొడుగుతో కూడా గుంపులు గుంపులు గుంపులుగా కనబడుతూనే ఉన్నారనమాట. అసలు అంత ఇదిగా తయారైపోయారు ఏంటో ఒక్కొక్కరు. పైన అయితే చూడండి డ్రోన్ ఎగురుతుంది. ఇది చూసి ఇంకా మేము ట్రాఫిక్లో ఇరుక్కుపోయాము, ఎటు పోకుండా అయిపోయింది. ఎటు చూసినా కూడా అటు ఇటు రెండు వైపులా కూడా ట్రాఫిక్లో నిలిచిపోయాము అనమాట.
ఆల్మోస్ట్ గంటన్నర సేపు ఈ ట్రాఫిక్లోనే ఉన్నాం మేము. అసలు ఇంకొంచెం సేపు అయితే తెల్లారిపోయేది కూడా. అప్పటికి మేము నైన్ థర్టీకి స్టార్ట్ అయ్యాం. నైన్ థర్టీకి స్టార్ట్ అయితేనే లెవెన్ థర్టీ అయింది ఇంటికి వచ్చేసరికి. ఫైనల్గా మేము తిరునాళ్ళలో అయితే పిల్లల కోసం నేను ఈ చైన్స్ ఇద్దరికి కూడా చైన్స్ తీసుకున్నా. బాబు కోసం అయితే ఈ హౌస్ తీసుకున్నాను. వీడైతే డబ్బులు దాచిపెట్టుకుంటాడని చెప్పేసి ఈ హౌస్ తీసుకున్నాను. దానికి చిన్న కీయే కూడా లాక్ కూడా ఇచ్చారు. కీస్ వచ్చేసి ఇక్కడ వేసుకున్నాడు అనమాట. ఇంకా వాడి కోసం అని చెప్పేసి మేము, వాడు ఎక్కువ దాచిపెడతా ఉంటాడు ఇంట్లో, డబ్బులు దాచిపెట్టేది వాడొక్కడే. సో అప్పుడే డబ్బులు కూడా వేసేసుకున్నాడు. ఇంకా ఫైనల్గా నానికి అండ్ మోక్షకి వాళ్ళ నాయనమ్మ అయితే వాళ్ళకి నచ్చిన గాజులు అయితే కొనిపించింది. ఇంకా మా బుడ్డోడికైతే వాచ్ అయితే తీసుకున్నాము, చిన్న వాచ్ తీసుకున్నాము అనమాట. ఇంక ఇవి చిన్న క్లిప్స్ అయితే తీసుకున్నాను నేను. ఇక్కడ అయితే చూడండి వాడు వాచ్. ఇక్కడ నాని అయితే చిన్నది అదేదో కొనుక్కుంది బ్రాస్లెట్ లాగా, ఏంటో వేస్ట్ ఇవన్నీ కొంటా ఉంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్గా ఇక్కడ నాని బాయ్ బాయ్ చెప్పేస్తుంది. Thank you for watching.